అందరికీ నమస్కారం. ఈరోజు చెప్పబోయే కథ పేరు శివపురాణం. విశ్వనాథుడు విశాలాక్షి కాపురం ఉంటున్న కాశీనగరంలో కొంతకాలం నివసిద్దామనుకున్న కోరిక కలవాడే వేదవ్యాసుడు తన శిష్యగణంతో సహా కాశీకి చేరాడు. ఆయన శిష్యులలో వైశంపాయనుడు, జైమిని, పలుడు, సుమంతుడు మొదలైన మహామహులు ఎందరో ఉన్నారు. వాళ్ళు ఉదయాన కాలకృత్యాలు తీర్చుకుని గంగా స్నానం చేసి సంధ్యా సంధ్యావార్చి గాయత్రీ జపం చేసి అగ్నికార్యం అయ్యాక శివార్చన చేసి ముక్తి మండపంలో మధ్యాహ్నం దాకా శివపురాణం పఠించి ఊళ్ళో భిక్షాటన చేయటానికి తలా ఒక దారిన బయలుదేరారు. ఆ సమయంలో విశ్వేశ్వరుడు విశాలాక్షితో, వ్యాసుడు మనస్సు ఎలాంటిదో చూస్తాం, అతనికి అతని శిష్యులకు ఎక్కడా భిక్ష పుట్టకుండా చేయాలి అన్నాడు. విశాలాక్షి సరేనని కాశీనగరంలో ఏ ఇల్లాలికి భిక్ష పెట్టి ఇచ్చ లేకుండా చేసింది. దాని ఫలితంగా వ్యాసుడు భిక్షాందేహి అని అరుస్తూ ఇల్లిల్లు తిరుగుతూ ఉంటే ఇల్లాళ్ళు వంట కాలేదు అని మళ్ళీ రమ్మని, ఇలా మా ఇంట అబ్బిదం అని అన్నారు. కొందరు గృహస్థులు మూసిన తలుపులు తెరవను కూడా లేదు. వ్యాసుడికి జరిగినట్లే ఆయన శిష్యులకు జరిగింది. పొద్దు వాలేదాకా ఊరంతా చెడతిరిగి కాలుతున్న కడుపులతో అందరూ మఠానికి చేరుకున్నారు. నాకు ఎక్కడా ఒక్క మెతుకు కూడా పుట్టలేదు, మీకైనా భిక్ష దొరికిందా అని వ్యాసుడు తన శిష్యులను అడిగాడు. వ్యా వాళ్ళు దొరకలేదన్నారు. పొద్దున్నే లేచి ఏ పాపాత్ముని ముఖం చూశామో అన్నారు వ్యాసుడు. ఏడు రోజులు వరుసగా ఇలాగే జరిగింది. ఒకప్పుడు దివోదాసు వైభవంగా ఏలి ప్రస్తుతం విశ్వనాథుడు ఉంటున్న కాశీనగరంలో ప్రతి ఇల్లాలు ఒక అన్నపూర్ణ అని లోకం చెప్పుకుంటుండగా తమకు ఈ ఉపవాసాలు ఎలా సంప్రాప్తిస్తున్నాయో వ్యాసుడికి అర్థం కావటం లేదు. వైశంపాయనుడు, సుమంతుడు, పైలుడు, జైమినిలుడు, చేవలుడు, దాల్భ్యుడు పడి పడిలిపోయి శోష వచ్చినట్లున్నారు. ఎని ఎనిమిదో రోజు వచ్చింది. మళ్ళీ నిత్యకృత్యాలు తీర్చుకొని కాశీలోని దేవుళ్ళ దేవుళ్ళ అందరికీ దండాలు పెట్టుకొని వ్యాసుడు తన శిష్యులు తలా ఒక దారిన భిక్షాటనకు బయలుదేరారు. వ్యాసుడికి ఒక్క ఇంటా భిక్ష దొరకలేదు. ఆయనకు పట్టరాని ఆగ్రహావేశం వచ్చింది. నుదుటి మీద చెమట పట్టింది. కణతలు అరుదు అదురుతున్నాయి. ఆయన నడి వీధిలో తన భిక్షాపాత్రను రాళ్ళకేసి కొట్టి పగలగొట్టాడు. కాశీలో మూడు తరాల వాళ్లకు విద్య, ధనము, భక్తి లేకుండా పోవాలని శాపం పెట్టడానికి కమండలంలోంచి నీళ్లు శాప శాపజలం అందుకోబోయాడు. కానీ అదేం చిత్రమో చెయ్యి వణికిపోతూ ముందుకు రాకపోయింది. అంతలో ఆ వీధిలో ఉన్న ఒక ఇంటి తలుపు తెరుచుకొని యాభై ఏళ్ల స్త్రీ, సర్వాభరణి భూషితురాలు బయటకు వచ్చి, ఓ బ్రాహ్మణుడా, శాపం వద్దు, ఇలా రా అని పిలిచింది.
వ్యాసుడు పరమానందభరితుడై ఆ స్త్రీ ఎవరో ఏ కులమో కూడా తెలుసుకోకుండానే ఆమెకు నమస్కారం చేశాడు. ఆయన దగ్గరికి రాగానే ఆమె, భిక్ష దొరకనంత మాత్రాన కాశీనగరాన్ని శపిస్తావా? నీ మనశ్శుద్ధి తెలుసుకోవటానికి విశ్వనాథుడు ఇలా చేశాడు. కానీ కాశీనగరంలో తిండికి లోటేమిటి? మధ్యాహ్నం అతిథి వేళప్పుడు అన్నపూర్ణ అభాగ్యులకు బంగారు గరిటెతో అమృత పాయసం ఇస్తూ ఇస్తుందని నువ్వు వినలేదా? ఏడు రోజులు అన్నం లేదని దుఃఖించి నీ ధీరత్వం కోల్పోయి శివుడి రెండో భార్య లాంటి కాశీని నాశనం చెయ్యాలదూచావు. ఆకలి ఎంత పాపమైనా చేయిస్తుందన్నమాట నువ్వే నిరూపించావు. భిక్ష పెడతాను రా అని అన్నది. ఆ మాట విని వ్యాసుడు, తల్లి, ఇన్నాళ్లకు ఇంత తియ్యని మాట చెవులబడింది. భిక్షకు నన్ను ఒక్కనే రమ్మన్నావా, లేక ఆకలి మీద ఉన్న నా శిష్యులను కూడా వెంట తీసుకురమ్మంటావా అని. అందరివీ ప్రాణాలే గదా, మా అందరికీ నీవు తోచిన భిక్ష పెడితే అందరము పంచుకు తింటాము అని చెప్పాడు. ఆ మాటకు ఆమె చిరునవ్వు నవ్వి, నాయనా, మధ్యాహ్నం పూజలు గంగ వద్ద ముగించుకొని మీరందరూ రండి, అందరికీ కడుపు నిండా తృప్తిగా భోజనం పెడతాను అని అన్నది. వ్యాసుడు తన మూడు వందల శిష్యులతో గంగకు వెళ్ళి మధ్యాహ్నికాలు ముగించుకొని ఆ ఇంటికి తిరిగి వచ్చాడు. వారిని ఆ వృద్ధురాలు లోపలికి తీసుకుపోయి భోజనశాలలో పీటల మీద కూర్చోబెట్టింది. అందరి ముందు పెద్ద పెద్ద అరటి ఆకులు వేశారు. వృద్ధురాలు అందరికీ అక్షింతలు ధూపము ఇచ్చి పంక్తుల మధ్య నిలబడి, నాయనలారా, అందరూ ఆపోషణలు పట్టి తాపీగా భోజనాలు కానివ్వండి, కాశీ విశ్వనాథుడికి ప్రీతి చెయ్యండి అన్నది. వ్యాసుడు ఆయన శిష్యులు ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. విస్తళ్లలో ఏ పదార్థమూ లేదు, వంట పాత్రలు లేవు, కనీసం వంట వాసనైనా రావటం లేదు. ఈ ముసలావిడ ఉత్తుత్త భోజనం చేయి పెట్టుతున్నది, ఇవాళ కూడా మనకు పస్తే అని వాళ్ళు అనుకున్నారు. వాళ్ళు ఇలా అనుకుంటూ ఉండగా స్త్రీలు వచ్చి అందరికీ ఆపోసనలు ఇచ్చారు. నాయనలారా, పొద్దు చాలా అయ్యింది, ఇక భోజనాలకు ఉపక్రమించండి అన్నది వృద్ధురాలు వారితో. వాళ్ళు ఆపోసనలు పట్టిన మరుక్షణం అందరికీ విస్తళ్లలోనూ పంచభక్ష పరమాన్నాలున్నాయి. ఎవరి ఏ పదార్థాలు ఇష్టమో వారి వారి విస్తళ్లలో అవి అన్నీ ప్రత్యక్షమయ్యాయి. ఈ ముసలావిడ సాక్షాత్తు అన్నపూర్ణాదేవి అయి ఉండాలి అనుకుని అందరూ ఆత్రంగా భోజనాలు చేశారు. భోజనాలు అయిపోగానే వృద్ధురాలు వ్యాసుడు మొదలైన వారందరికీ విశ్రమించడానికి చోటు చూపించింది. కొంతసేపటికి విశ్వనాథుడు పార్వతీ సమేతుడై వ్యాసుడు తన శిష్యులతో సహా విశ్రమించి ఉన్న చోటికి వచ్చాడు. పార్వతీ ముఖం ప్రశాంతంగా ఉన్నది, కానీ శివుడి ముఖాన కోపం తాండవిస్తున్నది. శివపార్వతులు రాగానే అందరూ ప్రమాణాలు చేసి చేతులు ముడిచి నిలబడ్డారు.
శివుడు పార్వతితో సహా ఒక వేదిక మీద కూర్చొని వ్యాసుడికేసి కోపంగా చూస్తూ, ఓరి దుర్మార్గుడా, భారతం రాసిన సుంఠా, అహంకరించి నా భార్యలాంటి కాశీనగరానికి శాపం ఇవ్వబోతావా? నువ్వు కాశీలో అడుగు పెట్టడమే ద్రోహం. వెంటనే నువ్వు నీ శిష్యులు మా పొలిమేర దాటి వెళ్ళిపోండి అన్నాడు. వ్యాసుడు పరమ పార్వతీ పరమేశ్వరుల కాళ్లకు నమస్కరించి తన శిష్యులతో సహా కాశీ నుంచి వెళ్ళిపోవడానికి సిద్ధమయ్యాడు. అప్పుడు ఆయన పార్వతీదేవితో, నాయనా విచారించకు, నువ్వె నువ్వు మరెక్కడికి వెళ్ళి వెళ్ళక ద్రాక్షారామానికి వెళ్ళు, భీమేశ్వరుని సేవించు, నీకు సమస్త శుభాలు కలుగుతాయి అని చెప్పింది. ఆమె సలహా ప్రకారం వ్యాసుడు తన శిష్యులతో సహా భీమేశ్వరుణ్ణి అర్ అర్పించటానికి ద్రాక్షారామానికి వెళ్ళిపోయాడు. కథ సమాప్తం.